Hi hello friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో please like and subscribe. Hi అన్న, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఎవరైతే మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే ఇక ఈ వీడియో విషయానికి వచ్చేసినట్లయితే ఎద్దులు కోడిదూడలకు సంబంధించిన వీడియో అన్న, చూసుకోగలరు. మొత్తం ఈ వీడియోలో మన ఎప్పటి వారంలాగే ఎద్దులు కోడిదూడల యొక్క రేట్లు, వాటి వివరాలు అన్నీ క్లారిటీగా చెప్పబడునన్న. ఇంకా ఈ వీడియో ఎవరైతే మీ ఫ్రెండ్స్ అయితే చూడలేదో వాళ్ళకు కూడా షేర్ చేయండి అన్న. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసుకోవచ్చన్న, వీడియో స్టార్టింగ్లో కనపడుతున్నా ఈ జత కోడెలు వచ్చేసరికి రెండు కలిపి వాళ్ళు 1,00,000 రూపాయలు చెప్పడం జరిగిందన్న. 90,000కి వేరే వాళ్ళు తీసుకున్నారన్న. చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, రెండు మంచి హెవీ సైజ్ అన్న. చూసుకోవచ్చు, ఈ రెండు కలిపి 90,000కి తీసుకోవడం జరిగిందన్న. చూసుకోవచ్చు, ఎద్దులు జత ఎద్దులు బాగున్నాయి క్వాలిటీ వచ్చేసరికి. చూసుకోవచ్చండి, 70,000కి అయిపోయినంట అని చెప్పి వెళ్తున్నాయి ముసలాయనకి. ఎద్దులు అయితే అయిపోయినాయండి అన్ని మనం వచ్చేసరికి.
70,000 అంటే పెట్టు, అటు ఫోటో పెట్టు.
అయ్యా ఆ జత ఇప్పుడు పోయినాయి 70,000.
70,000 పెట్టు.
పోతున్నా. చూసుకోవచ్చండి, ఈ జత 70,000. చూసుకోవచ్చు అన్న, ఈ దీనికి ముందు వీడియోలో వచ్చిన జత వచ్చేసరికి 70,000కి అయిపోయినాయి. మంచి వయసులో ఉన్నాయన్న, జత తక్కువలోనే అయిపోయినాయి, చాలా తక్కువకి అయిపోయింది. మీరే విన్నారు కన్నా రైతు మాటల్లో. ఇక ఇప్పుడు వచ్చేసరికి ఇది గురజాల సంతలోదన్న. చూసుకోవచ్చు, గురజాలలో ఒక మనకి ఫెసిలిటీ ఉండిద్ది, ఇలా అరక పెట్టుకొని చూసుకునే అవకాశం ఉండిద్ది అన్న. గురజాలలో వాటికి మనకి చాలా మంచి అవకాశం, ఎందుకంటే ఒక్కొక్కటి కొన్ని సరిగ్గా ఉంటది కన్నా చూసుకోవడానికి అవకాశం, ఇలాంటప్పుడు చాలా ఉపయోగపడుద్ది. చూసుకోగలరన్న, రేట్లన్నీ వాళ్ళ మాటల్లోనే విన్నా. కదా బేరం ఎంతకైంది ఈ బేరం? ఎంతకైంది ఈ బేరం?
ఇది ఒక్కటే 75.
ఒకటి ఇటు పక్కదే 75.
ఆ కోడిని పొడిచే పని లేకపోరావు, దాని చట్టం వాళ్ళు చూడాలని.
1.12కి అయిపోయినాయండి. చూసుకోవచ్చు ఈ జత 1.12కి ఆ జత. ఇక ఇలా అరక చేసుకున్నందుకు 150 రూపాయలండి. అరక వేరే వాళ్ళది ఉండిద్ది, మనం పెట్టుకోవచ్చు 150 ఇచ్చి. అన్నా ఎంత అన్నాయి జత? జత ఎంత?
యా లక్ష.
1,00,000 రూపాయల? చూసుకోవచ్చండి, 1,00,000 అంట. వీటిని కూడా ఇప్పుడు అరక పెడతారు, చూసుకోవచ్చు.
అన్న కట్టినాక వాళ్ళు చూసుకున్నాక అది బాగుండదు మాకు. ఏం చెప్పు ఏందో అంటే పక్క వచ్చేది కాదు, ఒకరు అరకట్టు చూసుకున్నాక మళ్ళీ మేము చూసుకున్నామంటారు, అది కాదు మాకు ఏం చెప్పు.
ఏందన్నా అసలు ఏందన్నా విషయము?
5కి బేరం అయిపోయినది అన్నాడు, 6 మీద మా కాడ భయం చూసుకునేనా?
ఎవరి అన్నా మళ్ళీ ఆ అబ్బాయి కూడా వాళ్ళు ఇస్తుంటే కూడా అన్న భయానికి పోయాడంటే మళ్ళీ నువ్వేం ఈతలకి రా అంటున్నావు. భయాన్ని తీసుకున్నాడు ఆయన, నీతికి తెంకొచ్చి అరగట్టిండు.
నువ్వు మా భయం చూసుకున్నావు చెప్పు.
మళ్ళీ ఆయన 500 భయాన్ని తీసుకొని వాళ్ళు కాదంటుంటే పోతే దానికి వచ్చి ఇచ్చిండు.
కాలేదన్నాడు.
డబ్బులు పోతే కట్టిండు అన్న.
నేను 8,000 అయితే ఇస్తానని అబ్బాయి అన్నాడు. ఏందిరా అంటే 6,000 అన్నా నేను.
చూసుకోవచ్చండి, 1,10,000 పడ్డాయి అంట జత. బాగున్నాయి, అన్నీ చూసి తీసుకున్నాం అని చెప్పారు. ఇప్పుడే అరకబెట్టుకున్నారు. 1,10,000 అంట. బాగున్నాయి జత వచ్చేసరికి, చూసుకోవచ్చు.
నువ్వేంది ఆయన ఇటు వస్తున్నావు, ఆయన మీదకే పోతాడు. ఏ తేజుడు ఇటు అదో వేసుకోక ఆయన మీదకే పోతాయి బెదిరితే. అరే చూసుకుందామని కాదంటలా.
ఎంతకైపోయినాయి అన్నయ్య? 12,000. 1.12. 1.12? చూసుకోనండి, 1.12కి అయిపోయినాయి అంట చెప్పారు ఇప్పుడే. చూసుకోవచ్చండి, క్రోసూరు వచ్చేసాం మనం. ఎద్దుల గురించి వాటి రేట్లు తెలుసుకుందాం, ఎంత ఉన్నాయో అక్కడ. ఇవన్నీ బ్లూ రేకుల షెడ్ల కింద కట్టేసినాయి ఎద్దులు. ఇవి కొనుక్కొని కట్టేసుకున్నారు. రేట్లు ఎంతకు తీసుకున్నారు ఏంటని తెలుసుకుందాం. ఆవులు కూడా వచ్చినాయండి, కొన్ని ఆవులు ఈరోజు. వాటి వివరాలు అవన్నీ తెలుసుకుందాం. చూసుకోవచ్చండి, ఇవి వచ్చేసరికి కొంచెం వయసు అయిపోయినాయి. జత వచ్చేసరికి జత చూసుకోవచ్చు. జత హైట్ అయితే బాగున్నాయండి, 62 ఉంటాయి సైజు.
మూడు జత అండి. ఇంకా వీటి రేటు చూసుకున్నట్లయితే 80,000కి తీసుకున్నా అని చెప్పారండి రైతు వచ్చేసరికి మనకి. ఈ జతను వచ్చేసరికి చెక్ చేసుకుంటున్నారండి. అది ఉంటాయి కండి వీటికి సంబంధించిన గుర్తులు, అవి చెక్ చేసుకుంటున్నారు, చూసుకోవచ్చు. ఇవి నాటి అండి, నాటు ఎద్దులు. అది వచ్చేసరికి 80,000 చెప్పారండి చెప్పటం. మరి వీళ్ళు ఎంతకు అడుగుతారో చూద్దాం. దానికి తోక కూడా కట్ అయ్యి ఉందండి, చూసుకోవచ్చు. అని చెప్తా నేను రేటు, వాళ్ళు చిన్నగా మాట్లాడుకుంటున్నారు, కనుక్కొని చెప్తా. ఇవి కూడా ఒక జత అండి, ఈ రెండు జత కూడా చూసుకోవచ్చు. కొమ్ములు కొంచెం కిందకు ఉన్నాయి. ఒక హెవీ సైజ్ గేదె వచ్చేసిందండి. ఆ వీడియో పెడతా తీసి సంతలో. ఇవి కూడా అతనే అన్నట్టండి. ఇవి కూడా జత 80,000 చెప్పడం జరిగింది. మాట్లాడుతున్నారు ఈ రేటు. దానికి తోక బాగలేదు అది ఇది అని అంటున్నారు. వాళ్ళు 60కి అడిగారండి. 60కి ఏమీ లేదు, ఎండిపోయి నేను చెప్పి ఆ రేటుకి అడిగారు. చూసుకోవచ్చు. ఈరోజు అయితే ఆవులే అంతగా రాలేదండి, వచ్చి వెళ్ళిపోయినట్టున్నాయి. మనం వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి. ఇవన్నీ కొద్దిపాటి అండి, కొద్దిపాటి చూసుకోవచ్చు. కొనుక్కున్న వాళ్ళు ఇలా నెంబర్లు వేసుకుంటారు. వచ్చేసరికి జత 65,000కి తీసుకున్నారంటండి, చూసుకోవచ్చు. వీటి రేటు మనకు తెలియదండి మరి. ఇవి కూడా అటు నుంచి మించి అంతే ఉంటాయండి. 3 అని నెంబర్ వేసుకున్నవన్నీ ఒకలేనండి, చూసుకోవచ్చు. అవి ఒక జత అండి.
ఈ మూడు నెంబర్ వేసిన అన్నీ ఒకళ్ళే కొన్నారండి, చూసుకోగలరు. ఈ వారం లోపలికి వెళ్ళలేదండి గురజాల, కొంచెం టైం లేకపోవడం వల్ల, చూసుకోగలరు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండి. ఇక అందరు చూస్తున్నారు కానీ ఎవరు ఛానల్ లైక్ చేయట్లేదండి. ఈ వీడియోకి వచ్చేసరికి ఒక ఎక్కువ కాదండి, ఒక 300 లైకులు పెడుతున్నా. 300 లైకులు టార్గెట్ అండి. ఎవరైనా
రాని అడిగి రానండి. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? మాచర్ల నుంచి వచ్చారా? అదే ఎంత చదువుతున్నారు ఈ జత మరి ఎద్దులు? 1.80 చదువుతున్నారు. పెద్దదండి, హెవీ సైజు. అన్నా ఎంత ఉంటుంది అన్న దీని రేటు? దీని రేటు ఎంత ఉంటుంది అన్న? 80,000 ఉంటుందా? 80,000 పైన ఉండిద్ది అంటండి. చూసుకో అన్న. నేను ప్రతి వారం చెప్తాను. ఏం పేరు మీ పేరు? అదే ఓకే. ఏ ఊరన్నా? ఓకే. 80,000 కాసుకొని ఉండిద్దంటండి, చూసుకోవచ్చు. చెప్పారు రైతు. పెద్దదండి బుల్ అయితే. ఇది మనం పండగలప్పుడు బండల పోటీలు పెట్టుకుంటాం కానీ దానికి ఉపయోగపడిద్ది అనుకుంటా. పెద్దదండి గేదె. ఓ పొడవట అసలు ఇది ఉప్పు తీసుకుందండి, తాడు ఉప్పు తీసుకుంది, తాడు ఒకటి తీసుకుంది. హే హే హో హో ఓ ఈ తాడు ఒకటి తీసుకుంది ఎవరిదో మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you friends, thank you for watching.